ఉంటే నెక్స్ట్ ట్రిప్ నిన్ను ఎందుకు ఆదరిస్తారు?
నార్మల్ యాంటీ ఇంకంబెన్సీ ఓట్ అనేది టీడీపీ జనసేన కూటమికి వెళ్ళలేనప్పుడు ఒక ఆల్టర్నేటివ్ ఏంటని అటువంటి వాళ్ళు చూస్తే అప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కనిపించదా? అది నా ప్రశ్న.
అప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీ అస్సలు కనిపించకూడదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దాంట్లో ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి, పాపానికి, ప్రజల బాధకి కారణం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ ఏకగ్రీవంగా మద్దతిచ్చి గెలిపించిన పాపానికి ఆంధ్ర ప్రజల్ని ఏడిపించి తెలంగాణ ప్రజల్ని సంతోషపెట్టి తద్వారా ఓట్లు సాధించుకోవడం కోసం అని చెప్పేసి ఆంధ్ర ప్రయోజనాల్ని శాశ్వతంగా పణం పెట్టి నాశనం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అంటే 10 ఏళ్ల క్రితం జరిగిపోయిన దాన్ని ఇంకా గుర్తుపెట్టుకొని ఇంకా కాంగ్రెస్ పార్టీని శత్రువుగా ఫీల్ అయ్యే ప్రజలు ఉంటారా ఏపీలో?
అట్లయితే మనం మామూలుగా యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నటువంటి వాళ్ళందరినీ వదిలేసేయచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఏదో 10 ఏళ్ల క్రితం మర్డర్ చేశారు, 14 ఏళ్ల క్రితం మర్డర్ చేశారు, ఎందుకు లేండి అని వదిలేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
మర్డర్ చేసినటువంటి వాడు ఎప్పుడు మర్డర్ చేసినోడే అవుతాడు తప్పించి నా 10 ఏళ్ల క్రితం మర్డర్ చేశాడు కాబట్టి ఇప్పుడు పవిత్రుడు అయిపోడు కదా.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర విభజన చేయడం తప్పులేదు, నేను ఖచ్చితంగా విభజన సమర్థిస్తా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం.
అంటే వాళ్ళకి కూడా ఏదో టైంలో ఏ రిపబ్లిక్ డే రోజు ఏదో క్షమాభిక్షతో బయటకు వచ్చేస్తా ఉంటారు. శిక్ష తగ్గిపోతా ఉంటది.
14 ఏళ్ళు దాటాకనే చెయ్యాలి, 14 ఏళ్ళు దాటాకనే చెయ్యాలి అది కూడా.
కాంగ్రెస్ కూడా హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
అది అట్లాగని హంతకుడు అనేటువంటి ముద్ర ఏం పోదు
అదే అంటున్నాను. అది పోదులేండి. అది సమాజంలో అలాగే ఉంటది.
అది. ఇంకోటి, వాడి గవర్నమెంట్ ఉద్యోగం రాదు,
ఇప్పుడు విభజన పాపం కాంగ్రెస్‌దే అంటారు ఇప్పటికి కూడా. అది ఆ ముద్ర పోద్దని నేను అనను.
వాడి గవర్నమెంట్ ఉద్యోగం కూడా రాదు.
రాదు. అదే.